కల్లూరు మండలంలో విధులు నిర్వహిస్తున్న సల్కాపురం గ్రామానికి చెందిన కుమ్మరి మద్దిలేటిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు డీవైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డీవైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్ మాట్లాడుతూ అవినీతికి పాల్పడి కోట్ల రూపాయలు దండుకున్నట్లు మీడియాలో ప్రచురించారు. సాధారణ కుటుంబం నుంచి వీఆర్ఏగా పనిచేసి ప్రమోషన్ పొందిన మద్దిలేటి కర్నూలు మండలంలో పనిచేసినప్పుడు కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ప్రస్తుతం కల్లూరు మండలంలో విధులు నిర్వహిస్తున్న వీఆర్ఓ మద్దిలేటి ఈ మధ్యకాలంలో కోట్ల రూపాయలు వెచ్చించి అతని స్వగ్రామంలో భారీ బిల్డింగ్ నిర్మించుకున్నారు. ప్రస్తుతం డాక్టర్స్ కాలనీలో పదకొండు సెంట్ల స్థలంలో భారీ బిల్డింగ్ నిర్మిస్తున్నారు. సాధారణమైన కుటుంబం నుంచి వచ్చి వీఆర్ఓగా విధులు నిర్వహించడం ద్వారా వచ్చే జీతంతో కోట్ల కోట్లు సంపాదించడం ఎలా సాధ్యమని ప్రశ్నించారు. ప్రజలు ఆయన దగ్గరకు ఏ పని మీద వెళ్ళినా మామూలు ఇస్తే తప్ప పనిచేయడన్న ఆరోపణలున్నాయి. గతంలో అధికార పార్టీ నాయకుల అండదండలతో దాదాపు నగరంలో మూడు వందల పట్టాలిచ్చి అక్రమంగా కోట్ల రూపాయలు దండుకున్నారని ఆరోపించారు. పదకొండు ఎకరాల భూమిని ఒక కార్పొరేటర్ మాజీ ఎమ్మెల్యే అనుచరులకు ఆన్లైన్లో చేయించినందుకు ఇరవై ఐదు లక్షలు మామూలు తీసుకున్నట్లు తెలిపారు. వీకర్ సెక్షన్ కాలనీలో ఒక వ్యక్తికి కొత్తగా పట్టా ఇచ్చినందుకు యాభై వేలు తీసుకున్నట్లు, రాజీవ్ గృహకల్ప వెనకాల ఒక ఎకరా కాలువ పోరంబోకు భూమిని ఒక వ్యక్తి పేరు మీద ఆన్లైన్ చేసి పాస్బుక్ ఇచ్చినందుకు ఆ వ్యక్తి నుంచి పది లక్షలు లంచం తీసుకున్నట్లు ఆరోపణలున్నాయని తెలిపారు. వాగు ఫోరంబోక్లో రెండు ఎకరాల భూమిని ఒక కార్పొరేటర్కు ఆన్లైన్ చేయించి పుస్తకాలు ఇచ్చినందుకు వీఆర్ఓ తొమ్మిది సెంట్ల స్థలాన్ని అక్కడే తీసుకున్నట్లు కూడా ఆరోపణలున్నాయని తెలిపారు.
సల్కాపురం గ్రామానికి చెందిన విఆర్ఓ మదిలేటి గతంలో విఆర్ఏ నుంచి విఆర్ఓగా అప్గ్రేడ్ అయ్యారు. విఆర్ఓగా ఆయన అప్గ్రేడ్ అయినప్పటి నుంచి కూడా మొదట కర్నూలు మండలంలో పనిచేశారు. ఇప్పుడు కల్లూరు మండలంలో అర్బన్లో విఆర్ఓగా విధులు నిర్వహిస్తున్నారు. ఈయన విఆర్ఓగా ఎక్కినప్పటి నుంచి ఎక్కడైనా సరే ఎవరైనా స్థలానికి సంబంధించినటువంటి పట్టాలు కానీ లేదా ప్ర మన ఎం తహసీల్దార్ కార్యాలయం నుంచి రావాల్సినవి ఏవి రావాలన్నా మామూలు ఇవ్వంది ఫైలు కదలని విధంగా విఆర్ఓ మద్దిలేటి గారు వ్యవహరించారు. అదే కాదు, అక్రమంగా ప్రభుత్వ భూములను కూడా మరి అధికార పార్టీలో గతంలో ఉన్నటువంటి వాళ్లకు అపనంగా అప్పజెప్పేసి వాళ్ళ పేర్ల మీద పట్టాలు రాయించేసి దాదాపు ఆయన చేతుల మీదుగా రెండు వందల పట్టాలు ఇచ్చినట్లుగా ఇప్పటికే ప్రింట్ మీడియాలో వస్తూ ఉంది. కాబట్టి అంటే ఒక్కొక్క పట్టా రెండు లక్షలు మూడు లక్షలు అని చెప్పేసి గతంలోనే మూడు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు వాళ్ళ స్వగ్రామంలోన. ఇప్పుడు కూడా డాక్టర్స్ కాలనీలోన భారీ బిల్డింగ్ నిర్మిస్తూ ఉన్నాడు. అయినా సరే ఎంఆర్ఓ గారు కానీ లేదా జిల్లా అధికారులు కానీ ఎవరు కూడా ఆయన పైన ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి భారత ప్రజాతంత్ర డివైఎఫ్ఐ ఈరోజు ఆయన పైన ఇమ్మీడియట్లీగా మీరు సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కనుక ఆయన సస్పెండ్ చేసే వరకు కూడా డివైఎఫ్ఐ ఆందోళన కొనసాగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రధానంగా మళ్ళీ వీఆర్ఓలు వాళ్ళ డ్యూటీ చేసేటప్పుడు చాలా మరి ప్రభుత్వ భూములను అక్రమంగా రాయిచ్చేసి ఒక్కొక్క పట్టాకి లక్షల రూపాయలు దండుకోవడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎవరైనా పేదవాళ్ళు చిన్న పని చేయండి అంటే పేరులో మార్పు చేయండి అంటే కూడా దానికోసం వెళ్తే సముద్రాల తరబడి తిప్పుకునేటటువంటి తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది ఈరోజు ఎవడైతే మామూలు ఇస్తాడో ఆ మామూలు ఇచ్చినటువంటి వాళ్లకు అక్రమాలు చేసే వీఆర్ఓలకు మాత్రం మరి వెంటనే నిమిషాల మీద పనులు చేస్తూ ఉన్నారు. అట్లాంటి వీఆర్ఓలకు సహకరించినటువంటి తహసీల్దార్ల పైన కూడా వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నాగేశు, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.